వీకే ఉన్నాం. అయినా ఇప్పుడు వచ్చే నెల నుంచి మీదే పరిపాలన కాబట్టి ప్రత్యేకంగా మేము, ఎందుకంటే 5 సంవత్సరాలు కొట్లాడి కొట్లాడి అలసిపోయి మేము మాకు ఎమ్మెల్యే లేక ఇక్కడ ఉన్న అందరితోటి కొట్లాడి మేము సాధించుకున్నాం. అయినా ఇంకా సాధించుకోవాలంటే ఇంకా మిగిలి ఉంది మాకు పనులు ఇంకా. ఎందుకంటే ఇంకా మేము కొట్లాడాలి. మీతో మిమ్మల్ని కొట్లాడకపోతే ఎవరు కొట్లాడతాం? కొట్లాడతాం. మాకున్న సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ఇక్కడ వాటర్ పైప్ లైన్స్ కానీ ఇంకా మిగిలి ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే బీసీ కాలనీ ఎప్పుడు అభివృద్ధి చెందే పట్టణం కాబట్టి ఇక్కడ ఎప్పుడు ఇంకా ఎంత చేసినా కూడా ఇంకా కావాల్సింది కాబట్టి మీరు వచ్చే ఫండ్ నుంచి మాత్రం 50% ఫండ్ మాత్రం బీసీ కాలనీకి మాత్రం ఇవ్వాల్సిందిగా అన్నగారిని కోరుకుంటూ, ఇప్పుడు మన అన్నగారిని బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మన స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
మేము కూడా ఒకసారి మాట్లాడతాం.